భగవంతుడు ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని నిలిపేది మాత్రం వైద్యుడు. అందుకే వైద్యో నారాయణ హరి అంటూ ఉంటాం. ఈ కారణాలతోనే చాలా మంది యువత వైద్య వృత్తి వైపు మక్కువ చూపిస్తుంటారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని డాక్టర్ చేయాలి అని చెప్పేసి కలలు కంటూ ఉంటారు. అయితే చాలా మంది అనదర్ స్టేట్స్కి వెళ్ళి చదవాలనుకుంటూ ఉంటారు. కానీ అక్కడికి పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులకు భయం, అలానే పిల్లలకు కూడా భయం. అసలు అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎంత మంచి మెడికల్ యూనివర్సిటీస్ యూరోప్లో ఉన్నాయి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు MPR global education director doctor Pradeep Reddy గారు.
భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అతి తక్కువ ఖర్చుతో ఎంబీబీఎస్ చేసుకోవడానికి అతి నాణ్యతమైన విద్యని.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అయితే చాలామందికి వైద్య వృత్తి అంటే చాలా ఇష్టం. నిజం చెప్పాలి అంటే గనక భగవంతుడు ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని నిలిపేది మాత్రం వైద్యుడు. అందుకే వైద్యో నారాయణ హరి అంటూ ఉంటాం. అంటూ మనం వైద్యుణ్ణి ఆ భగవంతుడితో పోలుస్తూ ఉంటాం. అయితే సమాజంలో మంచి గుర్తింపు, అలానే మంచి గౌరవం, మంచి ప్రతిభ, ఆర్థికంగా నిలబడాలంటే మనకున్న ఏదైతే వృత్తి ఉందో అది వైద్య వృత్తి. ఈ కారణాలతోనే చాలామంది యువత వైద్య వృత్తి వైపు మక్కువ చూపిస్తుంటారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని డాక్టర్ చేయాలి అని చెప్పేసి కలలు కంటూ ఉంటారు. కానీ ప్రజెంట్ మనం చూసుకుంటే మన దేశంలో ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఉన్నారో, వైద్య వృత్తిని చదవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారో, వారికి అంతకు తగ్గట్టు యూనివర్సిటీస్ మనకు లేకపోవడం ఇక్కడ చాలా పెద్ద మైనస్ అవుతుంది. అయితే చాలామంది అనదర్ స్టేట్స్కి వెళ్ళి చదవాలనుకుంటూ ఉంటారు. కానీ అక్కడికి పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులకు భయం, అలానే పిల్లలకు కూడా భయం. ఎందుకంటే అక్కడ కల్చర్ ఎలా ఉంటుందో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు, ఎలా ఉంటుందో అక్కడ మనకి ఫుడ్ దగ్గర నుండి ప్రతి ఫెసిలిటీ అనేది మనకి ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. కాబట్టి చాలామంది భయపడుతుంటారు. సో అయితే అసలు అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎంత మంచి మెడికల్ యూనివర్సిటీస్ యూరోప్లో ఉన్నాయి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు MPR Global Education director doctor Pradeep Reddy గారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే. నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అండి.
ఏంటి, చాలామంది యువత డాక్టర్ అవ్వాలి అని చెప్పేసి కలలు కంటున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం మన దేశంలో అంతకు తగ్గ సీట్స్ లేవు, యూనివర్సిటీస్ లేవు. సో అనదర్ స్టేట్స్కి వెళ్ళి చదవాలి అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు యూరోప్ లాంటి దేశానికి వెళ్ళి మన భారతీయులు చదవడానికి ఎలా, ఎంత ఖర్చు అవుతుంది, అది ఎంతవరకు వారికి మంచి జరుగుతుంది అంటారు?
మొట్టమొదటిగా మన దగ్గర ఈ సంవత్సరం 2024లో మొత్తం మన భారతదేశంలో 25 లక్షల మంది నీట్ ఎగ్జామ్ ఇవ్వడం జరిగింది. ఈ 25 lakhs members NEET exam ఇచ్చినప్పటికీ మనకున్న సీట్స్ లక్ష కన్నా మించి లేవు. సో ఇంతమంది 24 లక్షల మంది ఒక బాధకి గురవ్వకుండా వాళ్ళ ఒక ఆశని నెరవేర్చుకోవాలని ఒక ఉద్దేశం ఏదైతే ఉందో వాళ్ళకి అది నెరవేర్చుకోకపోవడం ఎందుకు అంటే, నెరవేర్చుకోలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మనకు దగ్గర సీట్స్ ఉండకపోవడం. సో అలాంటప్పుడు మేమేం చేసామంటే భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అతి తక్కువ ఖర్చుతో ఎంబీబీఎస్ చేసుకోవడానికి అతి నాణ్యతమైన విద్యని పొందేలా అలాంటి ఒక గవర్నమెంట్ కాలేజెస్ని మేము వెతికి, అలాంటి కాలేజెస్ ఒక ఫ్యాకల్టీ తెలుసుకొని, యాజ్ ఎ డాక్టర్ నేను కూడా విదేశాల్లో చదువుకున్నా కాబట్టి ముఖ్యంగా మన ఇండియన్ స్టూడెంట్స్ మెంటాలిటీకి ఎలాంటి సిస్టమ్ ఉండాలి, ఎడ్యుకేషన్ ప్యాటర్న్ వాళ్ళు చెప్తే మనకి ఎలా అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ ప్రొనౌన్సియేషన్స్ మనకి రీచ్ అవుతుందా లేదా, like can we understand or not, ఆ ఎడ్యుకేషన్ అంతా కూడా తెలుసుకోవాలి.
ఓకే.
కాబట్టి మేము ఫస్ట్ వెళ్ళి అక్కడ చూసుకొని ఇలాంటి కాలేజెస్ అన్నీ కూడా మేమే అక్కడ ఎలా చెప్తున్నారు, అసలు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అనేది తెలుసుకొని అక్కడ ఉండి ప్రాక్టికల్గా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుకొని then we start promoting అండి. సో అప్పుడు చాలామంది స్టూడెంట్స్ నేను ఎలాగైనా ఎంబీబీఎస్ చేయాలి, 410 420 వచ్చి కూడా బీ కేటగిరీలో 12 లక్షలు 13 లక్షలు ఇక్కడ కట్టలేని పరిస్థితిలో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంబీబీఎస్ చేయాలనుకోవడం ఇప్పుడున్న పరిస్థితి. సో అక్కడ 2 లక్షలకే కాలేజ్ సంవత్సరానికి ఫీజు ఉంటుంది. సో మన దగ్గర ఎలాంటి కాలేజెస్ ఉన్నాయంటే ఒక 1.5 ల్యాక్ నుండి లైక్ 5 ల్యాక్స్ వరకు సంవత్సరానికి కాలేజ్ ఫీజు ఉండే కాలేజెస్ ఉన్నాయి. కొంతమందికి రష్యా నచ్చుతుంది, కొంతమందికి జార్జియా నచ్చుతుంది, కొంతమందికి సెర్బియా నచ్చుతుంది, కొంతమందికి యుక్రెయిన్ ఒకప్పుడు ఉండేది అది నచ్చేది, అలా కొంతమందికి ఫిలిపైన్స్ నచ్చుతుంది. సో ఇలాంటి అన్ని కాలేజెస్ కూడా మా కంపెనీ వెళ్ళి మా రిప్రజెంటేటివ్స్, మాకు ప్రతి కాలేజీలో ఒక రిప్రజెంటేటివ్ ఉంటాడు, వాళ్ళని మేము అలాట్ చేసి స్టూడెంట్స్ రేపు వెళ్ళాక వాళ్ళని చూసుకోవడానికి మన టీంని పెట్టి ఇవన్నీ చేయడం జరిగింది. సో మనం విదేశాలకు పంపించినప్పుడు ప్రతి స్టూడెంట్ని కూడా ఒక బెస్ట్ గవర్నమెంట్ కాలేజ్కి పంపించి అక్కడ వాళ్ళకి నాణ్యతమైన విద్యని వచ్చేలా చూసి, మన ఇండియన్ ఫ్యాకల్టీ కూడా అక్కడ వాళ్ళకి వెళ్ళి రేపు ఫ్యూచర్లో ఎగ్జామ్స్ కోచింగ్స్ ఇవ్వడానికి నీట్ పీజీ కోసం అవన్నీ మనం అందిస్తున్నాము. అండ్ ఇక్కడ ఎంబీబీఎస్ సీట్స్ రానందుకు మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. Because చాలా కంట్రీస్ వచ్చేసినాయి. ఇప్పుడు ఎంఎస్కి చెప్పాలంటే తెలుగు విద్యార్థులు వేలాది మంది సంవత్సరానికి వెళ్తున్నారు. సో ఇప్పుడు యూకే, యూఎస్కి కూడా ఎంఎస్కి ఎంతమంది అయితే వెళ్తున్నారో అలాగే ఎంబీబీఎస్కి కూడా స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ వచ్చింది. సో ఇప్పుడు నాలాంటి వాళ్ళు ముందుకు వచ్చి కాలేజెస్, మంచి కాలేజెస్ని తీసుకొచ్చి స్టూడెంట్స్కి ఇస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఎటువంటి, అండ్ పర్టికులర్గా చెప్పాలంటే ఈరోజు నా దగ్గర అమ్మాయిలు ఎక్కువ జాయిన్ అవుతున్నారు అడ్మిషన్. సో చూడండి, ఒకప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటికి పంపించాలి అనే పేరెంట్సే ఈరోజు విదేశాలకు పంపిస్తున్నారు.
ఓ, ఈరోజు దేశం దాటి పంపిస్తున్నారు పిల్లల్ని.
యా, సో ఇలాంటి <coughs> కాలేజెస్ రావడం మన అదృష్టం, అండ్ దాన్ని ఉపయోగించుకోవడం మన స్టూడెంట్స్ అదృష్టం. అండ్ అలాంటి కాలేజెస్లో చదివి రేపు వాళ్ళు మంచి ప్రయోజకులై డాక్టర్స్ అయ్యి మన దేశానికి వాళ్ళు సర్వీస్ చేయడం అది మనందరి అదృష్టం. కాబట్టి ఈ యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో ఇలాంటి స్టూడెంట్స్ వెళ్తూ ఉండి మంచిగా చదువుకొని వాళ్ళు మంచి రిజల్ట్ ఇచ్చి మన ఇండియన్ గవర్నమెంట్ సర్వీస్ చేయాలని. ఎందుకంటే కూడా నా 40-50 thousand requirement ఉందండి ఇండియాకి, డాక్టర్స్ కొలత ఉంది. సో ఇదంతా కూడా ఫుల్ఫిల్ చేయాలంటే ఇలాంటి అసలు డాక్టర్స్ అనేవాళ్ళు కూడా మీరు ఎవరు కూడా నిరాశ గురవ్వాల్సిన అవసరం లేదు. There are lot of colleges. మీరు మెడిసిన్కి హ్యాపీగా బయటికి వెళ్ళి చదువుకొని చక్కగా మీ డిగ్రీ తీసుకొని రావడం, మీరు జస్ట్ వెళ్ళి క్లాసెస్కి వెళ్ళి అటెండ్ అయ్యి చెప్పింది చెప్పినట్టు చదువుకొని వస్తే చాలు. మిగతాదంతా మేము కూడా కేజీ నుండి పీజీ లాగా we take care of everything. మీకు అక్కడ ఒక కోచింగ్స్ కానివ్వండి, తర్వాత మీకు కావాల్సిన మెటీరియల్స్ కానివ్వండి.
ఓకే.
ఎందుకంటే నేను నా స్టూడెంట్స్ కోసమే, నేను ఒక డాక్టర్గా నాకు తెలుసు అండి హాస్పిటల్ నడపడం అంటే it's not easy thing. నేను ఒక మధ్యతరగతి నుండి వచ్చిన, నాకు కూడా ఒకప్పుడు ఏమీ లేదు. సో I studied, నేను కష్టపడి చదివి, నేను జాబ్ చేసి ఒక హాస్పిటల్ మేనేజ్మెంట్ తెలుసుకొని, అలాంటి హాస్పిటల్లో అది ఎంతో డబ్బు ఉంటే కానీ మనం ఆ హాస్పిటల్ నడిపించలేం.
ఎస్.
సో అలాంటి హాస్పిటల్ నడిపించలేనని నాకు తెలిసినప్పటికీ కూడా నా ద్వారా వెళ్ళిన స్టూడెంట్స్ వల్ల, నా ద్వారా చదువుకునే విద్యార్థులకి రేపు మంచి ప్రాక్టికల్ నాలెడ్జ్ రావాలన్న ఒక ఉద్దేశంతో నేను హాస్పిటల్లో ఒక పార్ట్నర్గా జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే.
అండ్ అలాంటి స్టూడెంట్స్ రేపు వాళ్ళకు ఒకవేళ అక్కడ చదువుకున్నాక కూడా నా దగ్గర నా పార్ట్నర్స్ కానివ్వండి, and even we have some faculty మన నీలోఫర్ హాస్పిటల్స్, గాంధీ, ఉస్మానియా నుండి కూడా there are some friends of mine. వాళ్ళందరూ కూడా మన స్టూడెంట్స్కి వచ్చి వీళ్ళకి హాలిడేస్లో వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి కోచింగ్స్ ఇవ్వడం కానీ, లేదంటే వాళ్ళకి ఒక వర్క్షాప్స్ ఇవ్వడం కానీ. ఇప్పుడు నా దగ్గర రీసెంట్గా సెర్బియాకి వెళ్ళిందండి స్టూడెంట్, సుమా అని అమ్మాయి.
అమ్మాయి అసలు చాలా చక్కగా, అసలు అమ్మాయికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందంటే ఈవెన్ మాకు కూడా అంత ఇంట్రెస్ట్ రాదు. పొద్దున్న హాస్పిటల్కి వెళ్ళాలి, 8 గంటలకి ఆమె రెడీ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళి she used to take care from the administration to the till doctor. అంటే అడ్మినిస్ట్రేషన్ వర్క్ కానీ, నర్సు చేసే వర్క్ కానీ, డాక్టర్ చేసే వర్క్ కానీ, ఈవెన్ ఇన్సూరెన్స్ పార్ట్స్ ఏవైతే ఒక క్లయింట్కి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి ఆ వర్క్స్ కానివ్వండి, ఫార్మసీ థింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేయాలని ఇంట్రెస్ట్ స్టూడెంట్కి ఉండాలండి. అలాంటి వాళ్ళ కోసం మా హాస్పిటల్ ఎప్పుడు తలుపులు తెరుచుకొని ఉంటుంది. సో మా స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ నేను వాళ్ళని పంపించడమే కాదు, వాళ్ళని ఎంబీబీఎస్ పంపించిన తర్వాత వాళ్ళని మళ్ళీ మన హాస్పిటల్స్లో ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇప్పించి, మన దగ్గర లేని డిపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు మన దగ్గర పార్ట్నర్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి కొన్ని, and there I'm collaborated with some other hospitals. దాంట్లో కూడా వీళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి ఒక డయాగ్నోసిస్ ట్రీట్మెంట్ గురించి మళ్ళీ ఇక్కడ మనం నేర్పించడం, how to give the case sheets ఎలా రాయడం అండ్ కౌన్సిలింగ్స్ ఎలా చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ఓకే వెల్ నోన్ పీపుల్ అంటే if they are having knowledge వాళ్ళని కౌన్సిల్ చేయగలుగుతాం, they can understand. ఊరు నుండి వచ్చే వాళ్ళకి పాపం మనం ఎంత చెప్పినా వాళ్ళకి ఒక బాధ ఉంటుంది, ఒక డబ్బు లేని కొరత, రెండోది ఆ ప్రాణంకి ఏమవుతుందో అని ఒక ఆవేదన.
అవును అవును.
ఈ రెండు వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు ఒక డాక్టర్తోని కొన్నిసార్లు రూడ్గా మాట్లాడే అవకాశం ఉంటుంది.
Okay okay
అలాంటప్పుడు కూడా you need to know how to counsel the patient.
okay okay
అలాంటి కౌన్సిలింగ్ పార్ట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేపు వాళ్ళు వస్తే నేను చెప్తున్న అమ్మాయి పక్కా రేపు వస్తే పీజీ సీట్ కొడుతుందండి ఫస్ట్ అటెంప్ట్లో, అంత కాన్ఫిడెంట్ ఉంది.
okay
అలాంటిది స్టూడెంట్స్ అంత ఇంట్రెస్ట్ పెట్టి చదవాలి కాబట్టి ఆ ఒక ఫెసిలిటీని నేను క్రియేట్ చేశాను. హాస్పిటల్ నాకు ఫస్ట్ 2 years నడవలేదండి, even I mean లాస్లో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎలాగైనా నడిపించాలని చెప్పి now we're doing very good.
okay okay.
So ఇలాంటి ఉపయోగించుకోవడానికి మన కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళినప్పుడు మేము ఒక డబ్బు కోసమే కాదు, అంటే ఏదో మేము సంపాదించేసుకోవాలి, ఏదో ఈ రోజుతో అయిపోయింది మేము పంపించేసాం మిమ్మల్ని అనేది కాదు నా పాయింట్. మీరు రేపు వెళ్ళాక మీరు చక్కగా అక్కడ మీ పట్టా తీసుకొని, మీ డిగ్రీ తీసుకొని, ఆ డిగ్రీతో మీరు ఇండియాకి వచ్చి మీరు మళ్ళీ మన హాస్పిటల్లో ప్రాక్టీస్ చేసుకొని, కావాలంటే మీరు మా హాస్పిటల్లోనే జాబ్ కూడా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా నేను వాళ్ళకు ఒక జాబ్ కూడా క్రియేట్ చేస్తున్నాను. సో ఇలాంటి అవకాశాన్ని స్టూడెంట్ ఉపయోగించుకోవాలంటే మనం ఇచ్చే మంచి యూనివర్సిటీస్కి వెళ్ళి, గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఎస్పెషల్లీ అందులో చదువుకోవాలి. ఇప్పుడు చాలామంది ఫిలిపైన్స్కి వెళ్ళారండి. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్కి we don't have good connections with China. So Indian government rule ఏం పెట్టిందంటే మినిమం 54 months education లేనిది ఆ కంట్రీలో మీరు ఎంబీబీఎస్ చేయొద్దు అని రూల్ పెట్టింది.
Yes.
So ఆ 54 months education నువ్వు చదవాలి అంటే నీకు అవి ఆ కంట్రీ ఏదైతే 54 months minimum duration ఉందో ఆ కంట్రీస్లోనే చదువుకోవాలి. So Philippines, China, Central America ఇవన్నీ కూడా 4 years education అండి. వాళ్ళు ఫిలిపైన్స్లో ఫస్ట్ 1.5 year BSc ఉంటుంది, తర్వాత 4 years education ఎంబీబీఎస్ ఉంటుంది. 1.5 year degree is not at all accepted in India and 4 years education is not accepted as per NMC guidelines in India. So ఈ దేశాలన్నీ కూడా బ్యాన్ అయినాయి. ఇప్పటికి కూడా ఇంకా కొంతమంది ఏజెంట్స్ ఏం చేస్తున్నారంటే ఈ దేశాలకు వెళ్ళొచ్చు అని వాళ్ళు మబ్బు పెట్టి స్టూడెంట్స్ని అటు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా అవేర్నెస్ లేదు స్టూడెంట్స్కి. సో బెటర్ అలాంటి కంట్రీస్ చూస్ చేసుకోకండి.
Yeah.
ఇంకోటి, we have like Serbia లాంటి దేశం. ఇప్పుడు మాతో పాటు మన దగ్గరికి డీన్ వచ్చాడు, Doctor Bran, and he is the excellent medical faculty head అండి. He is the dean of the medical university and he is psychiatrist doctor. So అలాంటి డాక్టర్ని మన హైదరాబాద్కి మనం తీసుకురావడం జరిగింది. ఎంతో ఖర్చు పెట్టి అతను తీసుకొచ్చి స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ ఇచ్చి, వాళ్ళ వల్ల వాళ్ళ దగ్గర ఇచ్చే ఎడ్యుకేషన్ ఎలాంటిదో నేను చెప్పడం కన్నా అక్కడ పనిచేసే డాక్టరే, అక్కడ ఆ దేశమే సిటిజన్ వచ్చి మన భారతదేశానికి వచ్చి మన విద్యార్థులకు ఒక అవేర్నెస్ ఇస్తున్నాడు అంటే మీరు ఆలోచించారు. It's a very good initiative thing.
Okay okay
So ఇలాంటిది ప్రతి ఒక్క స్టూడెంట్ ఆయన కలవాలనుకుంటే ఆయన ఈ వారం అంతా ఇక్కడే ఉంటాడు, ఇండియాలోనే ఉంటాడు.
okay okay
అతను కలిసి లేదంటే మా కాంటాక్ట్ చేసినా కూడా మేము అతనితో మాట్లాడిస్తాము. అండ్ మీకు కావాల్సిన డౌట్స్ అన్ని తెలుసుకోవచ్చు. మీకు ప్రాక్టికల్ వైజ్గా కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ వైజ్గా కానీ, లేదంటే ఇంకేదైనా థింగ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు వచ్చి తెలుసుకోవచ్చు.
సార్, యాక్చువల్లీ మన ఎంబీబీఎస్ చేయాలి అంటే ఫస్ట్ నీట్ ఎగ్జామ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చాలామంది యూరోప్ వెళ్ళి చదువుకోవాలనుకుంటే కనుక నీట్ ఎగ్జామ్ రాయాలి అని కొంతమంది పాస్ అవ్వాలని, కొంతమంది నీట్ ఎగ్జామ్ పాస్ అవ్వాల్సిన అవసరం లేదు, రాయాల్సిన అవసరం లేదని ఇంకొంతమంది అంటున్నారు. అసలు దీనికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ అయితే మాకు ఇవ్వండి. నీట్ ఎగ్జామ్ అనేది ఎంబీబీఎస్ చదవడానికి యూరోప్లో ఇంపార్టెంటా లేదా?
నీట్ ఎగ్జామ్ అనేది ఎంబీబీఎస్ చదవడానికి ఇండియాలో మాత్రం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను యూకే సిటిజన్. సో నేను ఇండియన్ని, but I'm the UK citizen. నేను ఇండియాకి రావద్దు అనుకుంటున్నా. సో నాకు నీట్తో పని లేదండి.
Okay.
I can study anywhere in the world. Okay, India కాకపోతే outside the country I can study anywhere in the world. ఆ కంట్రీ ఏం నీట్ అడగదండి. అక్కడ నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు, నువ్వు యూకేకి వెళ్ళి సెటిల్ అవ్వచ్చు, అక్కడ ప్లాబ్ రాసుకోవచ్చు, జిఎంసీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, or you can go to USMLE, you can give the three steps ఇవ్వచ్చు. అక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అది ప్రాబ్లం. కానీ ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 54 మంత్స్ ఎడ్యుకేషన్ ఎలాగైతే ఉండాలి అని ఎన్ఎంసీ గైడ్లైన్స్ పెట్టిందో, అలాగే నీట్ కూడా క్వాలిఫై అవ్వాలి స్టూడెంట్. నీట్ క్వాలిఫై అవ్వకపోతే రేపు మీరు ఇక్కడ ఇండియాలో ఎంబీబీఎస్ చేయలేరు అనేది ఖచ్చితంగా చెప్పింది. రెండో పాయింట్ ఏం చెప్పిందంటే, అలాగే విదేశాల్లో చదవడానికి వెళ్ళాలనుకున్న విద్యార్థులు నీట్ క్వాలిఫై కాకపోతే రేపు మీరు మళ్ళీ వచ్చి ఇక్కడ medical licence exam next exam రాయడానికి మీరు అర్హులు అవ్వరు అని చెప్పింది.
ఓకే.
సో అలాంటి నేపథ్యంలో చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ లాంగ్ టర్మ్స్ తీసుకొని Just qualify అయితే చాలు అనుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
Yes.
అండ్ ఇంకొక ప్యాటర్న్ ఏంటంటే, ఆ 1 ఇయర్ లాంగ్ టర్మ్ కూడా నేను చేయడం ఎందుకు, నాకు టైం వేస్ట్ అవుతుంది, నాకు వయసు like it's like 18 years above ఉన్నాను నేను, I don't want waste my time, నా ఏజ్ పెద్ద ఉంది అనేది అనుకున్న వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఎంబీబీఎస్ చేసుకుని then they are going to UK, they are giving the PLAB. అక్కడ ప్లాబ్ రాసుకొని, రీసెంట్గా జరిగిన Story ఒకటి, he have studied in abroad and కజకస్తాన్లో చదివినాడు, యూకేకి వెళ్ళినాడు, ప్లాబ్ రాసుకున్నాడు, జిఎంసీ రిజిస్ట్రేషన్ అయిపోయింది, waiting for the job.
Yes.
So వాళ్ళకి 54 మంత్స్ డ్యూరేషన్తో పని లేదు, ఏది పని లేదు. వాళ్ళ అవసరమైతే 3 మంత్స్ 4 ఇయర్స్ ఉన్న కాలేజ్లో కూడా చదువుకొని వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయి they can come back to India if they are Indians. కానీ చెప్పాలి అంటే ఇప్పుడు మనం చేసేది ఇప్పుడు నీట్ క్వాలిఫై కాలే కాబట్టి that is one biggest కొంచెం లైక్ కాంప్లికేటెడ్ థింగ్. మళ్ళా ఈ 54 మంత్స్ లేని కూడా చదువుకోవడం డబల్ కాంప్లికేట్ అవుతుంది. ఇప్పుడు ఇండియా రీసెంట్గా మెడికల్ లైసెన్స్ కూడా అడుగుతుంది, మీరు అక్కడ చదివినప్పుడు అక్కడ మెడికల్ లైసెన్స్ కూడా తెచ్చుకోవాలి. So there are the college is giving medical license కూడా. సో మనం ఏమంటున్నామంటే మనం ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం ఫాలో అయ్యి ఎవరైతే క్వాలిఫై అవుతున్నారో వాళ్ళనే పంపిస్తున్నాం. క్వాలిఫై కాకపోతే వాళ్ళకి ఏం చేయాలి అనేది వాళ్ళు ఒకసారి మన ఆఫీస్కి వస్తే మనం మాట్లాడి దానికి ఎలా చేయొచ్చు, లేదంటే మళ్ళీ లాంగ్ టర్మా, లేకపోతే what are the other faculties అనేది కూడా నేను ఒకసారి వాళ్ళకి కౌన్సిల్ చేయడం జరుగుతుంది. కాకపోతే అది వన్ అండ్ వన్ ఇంటరాక్షన్లో we can see అంటే అసలు ఆయనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, కట్ ఆఫ్ ఎంత ఉంది, అవన్నీ కూడా.
ఓకే.
కాకపోతే according to the government rule అయితే నీట్ క్వాలిఫై కాకపోతే you should not do medicine in India.
Okay sir, ఇంకొకటి ఏంటి అంటే మీరు ఇంతకుముందు అన్నట్టు కూడాను యూరోప్ కానివ్వండి, ఎనీ అదర్ స్టేట్స్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్న ఎవరైతే ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు ఎక్కువగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుండి వచ్చిన వాళ్ళు అయ్యి ఉంటారు. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎట్లా ఉంటుంది అంటే అందరికీ తెలిసిందే సెమిస్టర్ సిస్టమ్ ప్యాటర్న్లో ఉంటుంది అని చెప్పేసి.
అవును,
సో సెమిస్టర్ వైజ్ మనం ఫీజు పే చేసుకోవచ్చా, లేదంటే కనుక ఒకేసారి ఆ అమౌంట్ అంతా పే చేయాలా? ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఎట్లా ఉంటుంది ఇదంతా?
అంటే ఇప్పుడు యూజువల్లీ ఇండియాలో అండి మీరు 13 లక్షలు ఒకేసారి కట్టాలి fee. For example if you get in BCAT, CCAT అయితే 24 lakhs 20 lakhs above ఉంటుంది. కానీ అక్కడ మీకు for example 3 lakhs or for example we have a college in Russia, we have college in Serbia. మనకి ఇప్పుడు సెర్బియాలో ఫర్ ఎగ్జాంపుల్ 4 లక్షలు కాలేజ్ ఫీజు అనుకోండి సంవత్సరానికి. 4 లక్షల్లో 2 లక్షలు ఒక సెమిస్టర్ ఫస్ట్ 6 మంత్స్, తర్వాత ఇంకో 2 lakhs second semester అలా పే చేసుకోవచ్చు, లైక్ ఈఎంఐ ప్రాసెస్ లాగా. సో ఎవ్రీ ఇయర్ మీరు 2 సెమిస్టర్స్గా డివైడ్ చేసుకున్న 4 lakhsని 2 2 lakhsగా పే చేసుకోవచ్చు. హాస్టల్ ఫీజు కూడా మీకు మంత్లీ మంత్లీ పే చేసుకోవచ్చు, లేదంటే క్వార్టర్లీ పే చేసుకోవచ్చు, లేదంటే యాన్యువల్ అమౌంట్, చిన్న అమౌంట్ అయితే ఒకేసారి యాన్యువల్గా కూడా పే చేసుకోవచ్చు. సో ఫీజు వైజ్గా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు లోన్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ లోన్కి కావాల్సిన ప్రాసెస్ కూడా మేము హెల్ప్ చేస్తాము. కాలేజ్ ఏమైనా మీకు స్కాలర్షిప్ లాంటిది ఇస్తే కూడా that we will help you to get the scholarship. ఇవన్నీ కూడా మనం చేస్తాం.
యూరోప్ విషయానికి వచ్చేసేపటికి యూరోప్లో ఎంబీబీఎస్ చేయడం అనేది విద్యార్థులకి ఎంతవరకు ప్లస్ అవుతుంది? అట్ the time వచ్చేసి ఎన్ని మంత్స్ ఈ కోర్స్ ఉంటుంది? ఎంబీబీఎస్ చేయడానికి ఎన్ని మంత్స్ పడుతుంది?
ఎంబీబీఎస్ చేయడానికండి 5.5 ఇయర్స్ అండి అక్కడ కూడా.
కానీ ఒకటి ఏంటంటే, even though if 5.5 years, 6 years, like if you get degree, it complete 6 years. ఎక్కడైనా కూడా 5.5 ఇయర్స్ మనం అంతా డిగ్రీ తెచ్చుకునే వరకు 6 ఇయర్స్ అవుద్ది. సో ఈ అక్కడ చదివినా ఇక్కడ చదివినా అల్టిమేట్గా నీకు చదవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే ఎంబీబీఎస్ చేయాలా. Second thing, European, they are having, they follow Bologna process, ECTS system and Erasmus programs ఉన్నాయి. And usually student, they can go for this seminars in the Europe anywhere. Like అంటే there are some departments, ఇక్కడ సెమినార్స్ ఉన్నప్పుడు కానీ, ఒక వర్క్ షాప్స్ ఉన్నప్పుడు కానీ, ఒక క్లినికల్ ప్రోగ్రామ్స్ గురించి ఏమైనా వర్క్ షాప్స్ ఉన్నా కూడా they can travel anywhere in the Europe. It's like easy access అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సెర్బియాలో మీరు చదువుకుంటే మీకు వైట్ కార్డ్ వస్తుంది. ఆ వైట్ కార్డ్ వచ్చిన తర్వాత మీరు యూరోప్లో ఏ కంట్రీకైనా వీసా వేసుకోవాలి అనుకుంటే within a days, like one day, 2 డేస్లో ఆన్ the spot visa వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ నీకు ట్రావెల్ హిస్టరీ బాగుంటే తర్వాత you can go for the PG. పీజీకి వెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు సెర్బియాలో సెకండ్ లాంగ్వేజ్ జర్మన్ లాంగ్వేజ్ ఉంది. సో మీరు ఫస్ట్ ఇయర్ నుండే ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు ఎంబీబీఎస్ నాకు ఒకవేళ తమిళనాడులో వచ్చింది, మనం ఫైనల్ ఇయర్లో మీరు ఇంటర్న్షిప్ చేయాలంటే మీరు ఆ తమిళ్ కొంచెమైనా నేర్చుకొని ఉండాలి.
ఓకే. ఖచ్చితంగా.
ఎందుకంటే తమిళ్ ఒక్క ముక్క అర్థం కాదు నాకైతే. సో దాంతో కంపేర్ చేసుకుంటే Serbia, they speak lot of English.
Okay.
Like 89%, 90% they speak English.
Okay.
So English మాట్లాడే వాళ్ళు ఒకటి ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మనం కూడా ఇప్పుడు ఇండియాలో చాలామంది ఫ్రెంచ్ నేర్చుకుంటున్నారు. French language is their second language or third language. So అట్లా వాళ్ళకి German language, French and Spanish, ఈ మూడు లాంగ్వేజ్లు కూడా వాళ్ళకి నేర్చుకుంటున్నారు. అండ్ రష్యన్, నేను I speak Russian and Spanish అని. సో అట్లా నేను నా ఇంట్రెస్ట్తో నేర్చుకున్నాను. నేను ఫ్రెంచ్ ట్రై చేసినా నాకు కొంచెం టఫ్ అనిపించి వదిలేసిన. అట్లా జర్మన్ నేర్చుకున్నాను రీసెంట్గా, 2 years back I learn German language. అది మన ఇంట్రెస్ట్. అది ఎందుకు నేర్చుకున్నా అంటే రేపు నేను ఒకవేళ ప్రాక్టీస్ చేయాలి జర్మనీలో అనుకుంటే నాకు పిఆర్ కూడా ఉంది కాబట్టి I can easily settle in Germany and I can do my practice. అంటే ఈ బిజినెస్ అంతా నేను ఇంకా చాలు రెస్ట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు అలాంటి దేశాలకు వెళ్ళిపోయి I can take rest. But language is also like we have lot of options, second language German language, and faculty teaching వైజ్గా కూడా they teach only in English medium. ఎటువంటి ఇబ్బంది ఉండదు స్టూడెంట్స్కి. People speak English there. So ఇదంతా కూడా ఒక విధంగా మంచి, అంటే గుడ్ థింగ్ అండి. ఇప్పుడు మనం పక్క రాష్ట్రంలోకి వెళ్ళి చదువుకుంటే కర్ణాటకలో కానీ లేదంటే మన ఎగ్జాంపుల్ కేరళ తీసుకోండి, అసలు మీకు ఒక్క ముక్క అర్థం అవ్వదు తెలుగు. అసలు మలయాళం అనేది చాలా టఫ్, టంగ్ ట్విస్టింగ్ లాంగ్వేజ్ అది. If you can't అంటే యా, సో అలాంటి లాంగ్వేజ్ నేర్చుకోవడం నీకు ఈజీ అయినప్పుడు those language, వాళ్ళ ఇంటర్నల్ లాంగ్వేజెస్ పెద్ద కష్టమేం కాదు.
అవును అవును.
ఎందుకంటే నేను మాట్లాడతా కాబట్టి నాకు తెలుసు కాబట్టి it's not a big deal అండి.
yes. సో మీకు తెలుసు, ఒక భారతీయుడిగా ఎనదర్ స్టేట్కి వెళ్ళి మనం చదువుకోవాలి అనుకుంటే కనుక ఒక ఇండియన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ని స్టార్టింగ్ ఫేస్ చేస్తారు అని చెప్పేసి. సో అక్కడ మన వాళ్ళకి యూరోప్లో ఎలాంటి ఫెసిలిటీస్ అనేవి కల్పిస్తున్నారు? హాస్టల్ కావచ్చు, లేదంటే క్యాంటీన్ కావచ్చు, సో ఇలాంటి వాటిల్లో.
యూజువల్లీ అండి, హాస్టల్స్ అనేది కంప్లీట్గా we are taking care of the hostels అక్కడ.
okay.
ఎందుకంటే ఎంత యూనివర్సిటీ పట్టించుకున్నా మన ఇండియన్స్కి ఎలాంటి హాస్టల్స్ ఉండాలో అది మనకే తెలుస్తుంది. వాళ్ళకి తినే ఫుడ్ కూడా ఎలాంటి ఫుడ్ తింటారు అనేది మనకు ఎక్కువ అవగాహన ఉంటుంది. కాబట్టి ఆ రెండింటి విషయాల్లో మా ఒక ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అండ్ the main thing ఏంటంటే అక్కడ హాస్టల్స్ అండ్ ఫుడ్ వైజ్గా మనకు అక్కడ Indian food, Indian rice, Indian products అన్ని దొరికిపోతాయి. And it's very reasonable. ఎందుకంటే ఏ స్టూడెంట్కైనా అబ్రాడ్ వెళ్తే first everything will be good అండి. ఎడ్యుకేషన్ బాగుంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది, అంతా బాగుంటుంది. కానీ ఫినాన్షియల్ థింగ్సే అక్కడ బిగ్ మ్యాటర్. సో ఇప్పుడు మీరు ఫినాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటే మీరు అక్కడికి ఎందుకు వెళ్తారు? You'll study here only. So ఫినాన్షియల్గా మీరు స్ట్రాంగ్గా లేము అనుకున్నప్పుడే తక్కువ ఫీజు ఉందని అలాంటి దేశాలకు వెళ్తాం మనము. సో అలాంటి దేశంలో this is the best university, like equal competition ఇవ్వగలుగుతుంది ఇండియన్ మెడికల్ కాలేజెస్కి మనం పంపించే యూనివర్సిటీస్. అండ్ ఫినాన్షియల్గా it's very low. ఎందుకంటే నేను చెప్పాను, కాలేజ్ కాంట్రాక్ట్ తెచ్చుకునే ముందే we'll practically will stay and we'll look into the things. అక్కడ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంది అంత చూసి. సో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ, ఫుడ్ వైజ్గా కూడా వెరీ చీప్గా మీకు దొరికిపోతాయి అన్నీ. And who is non vegetarian, they are lucky people. So chicken is very cheap there. So అట్లా ఫుడ్ అని లేకపోతే whatever, everything is cheap there. So food వైజ్గా భయపడాల్సిన అవసరం లేదు. సేఫ్టీ వైజ్గా అసలు భయపడాల్సిన అవసరం లేదు. It's a women dominating country and it's a night, like weekends వస్తే you can enjoy. There are lot of parks, peaceful ఉంటుంది చాలా. Even the dean was telling today, అరే ఢిల్లీకి వెళ్ళిన ఢిల్లీ మొత్తం క్లౌడీ ఉంది, ఇట్లా మొత్తం అంతా like it's like polluted, but in Serbia మాకు ఇట్లా ఉంటుంది అంటే, సార్ నేను కూడా చూసా. But he explain to the parents like Serbia is చాలా పీస్ఫుల్గా ఉంటుందండి అది ఇది అని. నేను కూడా ఉన్నా, I feel like I mean to the peace. ఇట్లా అట్లాంటి కంట్రీకి వెళ్తే నిజంగా 11 నెలలు పనిచేసి ఒక నెల అక్కడికి ఉండొస్తే నాకు ఒక వన్ ఇయర్ ఆయుష్ పెరిగినట్టు అనిపిస్తుంది. సో అలాంటి కంట్రీస్ విజిట్ అవ్వడం మనకు కూడా మంచిదే. అండ్ మన ఇండియన్ స్టూడెంట్స్ కూడా చాలామంది అక్కడ చాలామంది అయిపోయినారు ఇప్పుడు. Even lot of work permits, ఇప్పుడు చాలామంది వర్క్ చేయడానికి వెళ్తున్నారు. They are getting $40 per day or $35, $50 per day కన్స్ట్రక్షన్లో కానీ, సూపర్ మార్కెట్స్లో కానీ, ఇంకా బయట జాబ్స్లో. ఇలాంటి మంచి ఆపర్చునిటీస్ సెర్బియాలో మీరు నిజంగా యూటిలైజ్ చేసుకుంటే that's really good thing for you అండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఈవెన్ వర్క్ పర్మిట్స్ పీపుల్ ఎవరికైనా.
సో డాక్టర్ ప్రదీప్ గారు, ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఏంటి అంటే గనక హయ్యర్ స్టడీస్కి చదవాలి అనుకుంటే అందరూ వెళ్ళలేరు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుండి వస్తారు కాబట్టి ఎక్కువ లోన్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. సో యూరప్ వెళ్ళి చదవాలి అనుకునే ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి లోన్ సదుపాయం లాంటివి ఏమైనా ఉన్నాయా ఈ MPR global educations ద్వారా? అట్లానే స్టడీ అయిపోయిన తర్వాత కూడా మీ యూనివర్సిటీకి ఏమైనా హాస్పిటల్స్ లాంటివి ఏమైనా కంబైన్ అయ్యి ఉన్నాయా? తర్వాత అక్కడే వాళ్ళకి జాబ్ చేసుకునే ఫెసిలిటీస్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అఫ్ కోర్స్ అండి. ఇప్పుడు అక్కడ చదువు హైయర్ స్టడీస్ అయిపోయిన తర్వాత this is the best option if you study in India. ఒకవేళ మీరు ఇండియాలో చదివితే, మీరు జర్మనీకి వెళ్ళి పీజీ చేయాలంటే it's very difficult thing. You have to clear German language first thing. నీకు అసలు సంబంధం లేని సబ్జెక్ట్. సెకండ్ థింగ్, నీకు అక్కడ ప్రాక్టికల్గా కూడా నీ ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అక్కడ ఎవాల్యుయేట్ చేస్తారు, క్రెడిట్స్ మొత్తం ఎవాల్యుయేట్ చేస్తారు. ఇక్కడ మీరు 4.5 years, 4 years you'll study medicine and they study 5.5 years medicine. So అక్కడ క్రెడిట్స్ కూడా తక్కువ వస్తాయి. Then they should go for EPIC verification, అవన్నీ చేసుకోవాలి. లేదంటే వాడు వన్ ఇయర్ ఎక్స్ట్రా ఇంటర్న్షిప్ చేయమంటాడు మళ్ళీ. సో ఈ ఫారెన్లో, ఎస్పెషల్లీ మన యూరోపియన్ యూనియన్లో చదివిన వాళ్ళకి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. హ్యాపీగా they can go and they can migrate to the German or any European, like Italy, anywhere, Spain, మీరు ఎక్కడికైనా మైగ్రేట్ అయిపోవచ్చు. అయిపోయినాక you can directly join and అంటే వాళ్ళ లోకల్ ఎగ్జామ్ ఒకటి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత you can directly join for the PG. You will get stipend 4,000, €2,000 minimum వస్తుంది. 4,000, €5,000 per month వస్తుందండి. సో మా అంటే $500 to €500 to €700 మన ఫ్లాట్ రెంట్ ఉన్న 300-400 యూరోస్ మన ఎక్స్పెన్సెస్ ఉంటాయి. మిగతాదంతా కూడా it's like you're earning అన్నట్టే కదా. పీజీలోనే అంత అమౌంట్ వస్తుందంటే it's a good thing. ఇండియాలో ఒక పీజీ డాక్టర్కి 1,00,000 రూపాయలు అండి జీతం. ఇప్పుడు కొన్ని కొన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, పేర్లు ఎందుకు కానీ, 85,000, 90,000 salary they get.
Okay
And మళ్ళీ వాళ్ళు ఇక్కడ అంతా పని చేసి మార్నింగ్ 9 to 5 చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ క్లినిక్లో 7 నుండి నైట్ 9 గంటల వరకు కూర్చుంటారు. సో ఎంత కష్టపడ్డా 2-3 లక్షలు వస్తాయి.
okay
అదేదో అక్కడ నువ్వు పీస్ఫుల్గా Saturday, Sunday holiday, 5 days working days and you are getting €4,000 is not, it's a very good thing. మళ్ళీ డాక్టర్ అయినాక you earn very good amount.
okay
So అంటే నేనేమన్నా అంటే ఇండియాలో తక్కువ వస్తుంది కదా, ఇండియాలో కూడా డాక్టర్ చాలామంది సంపాదించుకున్నారు. It's a different thing how to, అంటే నీకు ఆ టాలెంట్ ఉండాలి. కానీ అక్కడ ఏంటంటే ఈవెన్ బిలో యావరేజ్ స్టూడెంట్ కూడా he can earn that amount అంటున్నా.
ఓకే.
బిజినెస్ టాక్టిక్, నీకు ఏ నాలెడ్జ్ లేదు, మనం లైక్ వెరీ బిలో యావరేజ్గా చదువుకున్నాము, నార్మల్గా ఉంది లైఫ్, ఏదో నా లైఫ్ సాగాలి అనుకునే ఆయన కూడా హ్యాపీగా ఉండగలుగుతాడు. Like you'll get good amount. So అట్లాంటి అవకాశం ఉన్న అండ్ సెర్బియా మొత్తం సరౌండ్ అయింది కూడా Hungary, Romania, Poland, Croatia, so Bosnia, మంచి మంచి కంట్రీస్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా నువ్వు ఎక్స్ప్లోర్ అయితే ఎక్కడ నీకు ఎలా ఉంది మెడికల్ సిస్టమ్, ఎలా ఉంది, ఎక్కడ నీకు క్లీన్ దాన్ని ఏమంటారు, లైక్ ప్రాక్టికల్ ట్రైనింగ్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ కాస్మెటాలజీ కానీ డెంటల్ కానీ, ఇవి ఎక్స్పోజర్ చాలా బాగుంటాయి అక్కడ. Aesthetic programs and transplant surgeries and lot of things are there. ఇప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయండి ఏషియాలో, వెరీ పూర్ కంట్రీస్, వాళ్ళందరూ కూడా ఇండియాకి హైదరాబాద్కి వచ్చి they are doing transplant case. కానీ ఇక్కడ వీళ్ళకి మీరు ఏ యూరోపియన్ కానీ వీళ్ళెవరిని మీరు చూడరు ఇక్కడ, because they are having very good equipment, మంచి hospitals and very good, like even government hospitals ఎట్లుంటాయి అంటే మన దగ్గర ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా నీట్గా ఉంటాయి, వెల్ మెయింటైన్. అక్కడ ప్రైవేట్ అనేది మీరు చాలా తక్కువ చూస్తారు. సో అలాంటి మంచి హాస్పిటల్స్ ఉన్న కంట్రీస్ ఇవి. అండ్ సిస్టమ్ ఎడ్యుకేషన్ వైజ్గా అయితే you will feel so happy. ఇంత తక్కువ ఖర్చుతో ఎంబీబీఎస్ చదివి మీరు ఒక డాక్టర్ అయినారు అంటే, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ నేను కర్ణాటకలో సీట్ కొనుక్కుందామని వెళ్ళి I paid some amount and then I dropped.
Okay okay
ఎందుకంటే నేను మళ్ళీ ఆలోచించుకొని వచ్చిన తర్వాత అరే తక్కువ ఖర్చుతో బయట చేయొచ్చు అన్న ఆప్షన్ ఉన్నా అంటే నా సార్ నాకు డబ్బులు కొంతవరకు మా నాన్న కడతా అన్నప్పటికి కూడా, ఎంత మిడిల్ క్లాస్ అయినా కూడా ఏదో ల్యాండ్ అమ్మేసో అది అమ్మేసో పొలం అమ్మేసో కడతా అన్నా కూడా, అరే ఎందుకు ఆ ల్యాండ్ అమ్మడము, అసలు తక్కువ ఖర్చుతో అయిపోతే బయట మనకి అతి తక్కువ ఖర్చుతో అయిపోతుంది కదా అని చెప్పేసి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యాను. కానీ I really save lot of money నేను మా ఫాదర్.
okay okay
సో అదే థింగ్ మీరు కూడా మంచి ఆప్షన్ ఉన్నప్పుడు నేను కూడా డాక్టర్ అయ్యాను, మా ఫ్యామిలీలో everyone is a doctor.
okay
So అంత మంచి ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోండి, you learn good money. అల్టిమేట్గా నీకు కావాల్సింది ఫైనల్గా మనీ. కొంతమంది like you should have some self satisfaction. So అవన్నీ కూడా నీకు అక్కడ ఉంటాయని నేను అంటాను.
okay, right. Thank you so much sir.
Thank you అండి.
సో చూసారు కదా, యూరోప్ వెళ్ళి చదవాలి అనుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎంబీబీఎస్ చేయాలనుకునే విద్యార్థులు లేదంటే వారి తల్లిదండ్రులు, ఈ వీడియో చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. పిల్లల్ని చక్కగా మనం అక్కడికి పంపించవచ్చు. అలానే ఎంతో మంది తల్లిదండ్రుల కలను, విద్యార్థుల కలను 8 ఏళ్లుగా ఈ MPR global education అనేది సాకారం చేస్తూ వస్తుంది. సో ఎవరైనా యూరోప్ వెళ్ళి చదవాలి అనుకుంటే కనుక ఈ MPR global education వారిని కాంటాక్ట్ అవ్వచ్చు.